ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. CS శాంతి కుమారి కీలక G.O విడుదల, ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా అర్థమవుతుందండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి మనం. గ్రామ పాలన అధికారులుగా మాజీ వీఆర్ఓలు, వీఆర్ఏలను నియామకంపై తెలంగాణ ప్రభుత్వం G.O జారీ చేసింది. ఈ మేరకు ఇందుకు సంబంధించినటువంటి విధి విధానాలు అర్హత ఖరారు చేస్తూ రెవెన్యూ శాఖలో G.O ఇచ్చింది. డిగ్రీ అర్హత ఉన్నటువంటి మాజీ వీఆర్ఓలు, వీఆర్ఏలకు జీపీఓ గ్రామపాలన అధికారులుగా అవకాశం కల్పించినట్లు సమాచారం. ఇంటర్తో పాటు 5 ఏళ్లు వీఆర్ఓ లేదా వీఆర్ఏగా అనుభవం ఉన్న వారికి దీనికి అర్హులని అధికారులు ప్రకటించారు. స్క్రీనింగ్ టెస్ట్ ద్వారా ఎంపిక జరుగుతుందని, గ్రామ పాలన అధికారులుగా మాజీ వీఆర్ఓలు, వీఆర్ఏలు నియామకానికి స్క్రీనింగ్ పరీక్ష నిర్వహించినట్లు ప్రభుత్వం వెల్లడించింది. జీపీఓలుగా మాజీ వీఆర్ఓలు, వీఆర్ఏలు నియామకంపై విధి విధానాల అర్హతను ఖరారు చేస్తూ రెవెన్యూ శాఖ అయితే ఉత్తర్వులు అయితే జారీ చేసింది. రాష్ట్రంలో 10,954 మంది గ్రామపాలన అధికారులు నియమించేందుకు ప్రభుత్వం ఇప్పటికే ఉత్తర్వులు అయితే జారీ చేసింది. రద్దయిన వీఆర్ఓలు కావచ్చు, వీఆర్ఏలను జీపీఓలుగా అవకాశం కల్పించాలని నిర్ణయించింది. అయితే గ్రామపాలన అధికారులకు రెవెన్యూ వ్యవస్థపైన అవగాహన ఉండాలని, రిపోర్టులు రాయగలిగి ఉండాలని చెప్పేసి సీసీఎల్ఏ ప్రభుత్వానికి సూచించారు. భూ పరిపాలన ప్రధాన కమిషనర్ సూచనలు పరిశీలించినటువంటి ప్రభుత్వం అర్హతనైతే ప్రకటించింది.